Hi friends, welcome back to our channel. ఉండండి, బామ్మర్ది గారికి వెళ్తాను. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అత్తమ్మ మీద వస్తుందన్నమాట. ఆల్రెడీ ఒక గంట క్రితం ఫోన్ చేసింది, దారిలో ఉన్నానయ్యా అని చెప్పేసి. సరే అత్తమ్మ రాగానే ఫోన్ చేయండి అని అన్నాను. వచ్చేసింది, బస్ స్టాండ్ దగ్గర ఉందన్నమాట. 54 నెంబర్ దగ్గర దిగారు. వెళ్ళి ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాలి. అనుకి ఇంకా ఫోన్ చేయలేదు, ఎక్కించుకొని నాకు ఫోన్ చేసి చెప్దామని చెప్పేసి. ప్రిన్సీ ఎవరిని తీసుకొని రాలేదు, ప్రిన్సిపల్ స్కూల్కి వెళ్ళిపోయారు కదా, అందుకని లక్కీగానే పడుకుంటున్నాడు, ఇంకెవరిని తీసుకొని రాలేదు, ఒక్కడనే వచ్చాను. వర్షం పడేలాగుందండి, సన్నగా చినుకులు పడుతున్నాయి. అత్తమ్మా, ఓ బ్యాగులు ఉన్నాయిగా, రండి. వచ్చేసిందండి అత్తమ్మ, వచ్చిందండి అత్తమ్మ, ఇంక తీసుకొని వెళ్తున్నాను. వర్షం పడుతుందండి, ఇదిగో చెట్టు కింద ఆగాము. అత్తమ్మ వస్తూ వస్తూ వర్షాన్ని తీసుకొని వచ్చింది. వినపడదు, వెనక్కి వెళ్ళదు వాయిస్. ఇటువైపు అస్సలు లేదండి వర్షం. మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడే పడుతుంది వర్షం, ఆ ముందు నుంచి వర్షం లేదు. ఆగగానే ఆగింది వర్షం. ఇదేంటి ఆ వర్షం ఆగింది కానీ బండి వేసుకొని ముందుకు వచ్చాం, వస్తే ఇంక లేదు వర్షం. ఏ అమ్మో, రాగానే వచ్చేసింది ఏమా. ఇదిగోండి అత్తమ్మ అయితే వచ్చేసారు అనమాట, ఇంటికి తీసుకొని వచ్చారు.
మంచిగా మంచిగా ఆడుకుంటున్నావా?
ఉండు ఉండు, అమ్మమ్మ దగ్గర ఉండు.
ఏం చేస్తాను?
దారిలో వర్షం బావా, సన్న చినుకులు పడ్డాయి. బ్యారేజ్ మీద పెద్ద వర్షం. మేము బ్యారేజ్ కింద చెక్ పోస్ట్ ఉంటుంది కదా, అక్కడ ఆగాం, చెట్టు ఉంది కదా అని ఎదురుగా. వాన ఎక్కడ దాకా పడుతుంది? అక్కడ కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది చూసావా, అక్కడ దాకా పడుతుంది. దాని తర్వాత లేదు. మేము ఇక్కడే ఉన్నాం ఉన్నాం ఉన్నాం, వర్షం అయిపోయింది. వర్షం అయిపోయింది కానీ ముందుకు వస్తే కొంచెం వాన లేదు. ఓరి అమ్మ, సరిపోయిందిరా బాబు. ఇంకా 5 నిమిషాలు ఆగాం కాబట్టి సరిపోయింది. అరగంట తర్వాత తెలిసింది అనుకో మాకు ఆ విషయం, బేల అయిపోయేవాళ్ళం.
ఇదిగోండి అత్తమ్మ అయితే వచ్చింది. ప్రిన్స్ అమ్మ స్కూల్లో ఉంది. ఈ లక్కీ గాడు బాగానే గుర్తుపట్టి చక్కగా వెళ్ళిపోయాడు దగ్గరికి. ఒరే ఈడొకడు ఏమన్నా చెప్పగానే రెడీగా ఉంటాడు.
ఏంటంట?
పిలుస్తున్నాడు, నేను ఇప్పుడే కన్నాను, పిలుస్తున్నాడు.
అమ్మమ్మ, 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 అమ్మమ్మ.
అమ్మ భోంచేయలేదు గబాన్.
లే.
మొత్తం సర్దేశావా నైటీ లాగా? ఇదిగో వాళ్ళ అమ్మమ్మ ఫోన్ ఇచ్చిందంటండి. వచ్చి బొమ్మలు పెట్టు బొమ్మలు పెట్టు అని ఓ తెగ అడుగుతుంది. బొమ్మలు పెట్టినామా లక్కీ? బొమ్మలు పెట్టాలా? దా. ఏం పాటలు పెట్టినా? కోకోమెలన్ అవి పెట్టినా?
వాళ్ళు డబ్బాలు ఏమో ఉన్నాయి చూడుకోనా. తాత ఏం పంపిండో చూడు గల్లా.
అది కాదు, ఆ డబ్బా పక్కది.
దబ్బా. మా అమ్మ వస్తే వస్తే ఏం తెచ్చిందో ఈషో ఏమని.
అత్తమ్మ వస్తే వస్తే ఏం తెచ్చింది?
మా అమ్మ నాకు ఈ పప్పు డబ్బు ఇద్దామని ఇది తీసుకొచ్చి. ఓయ్ అమ్మ, బూంది లడ్డూలు చేసింది.
ఓ.
ఈసారి కొంచెం కలర్ ఏంటంటే అందులో పసుపు కలర్ చూడటానికి తినాలనిపించింది అది.
రుచి బాగానే ఉన్నాయి ఈసారి, బాపు నచ్చింది. లడ్డూలు మంచిగా ఉన్నాయి అన్నాడు.
ఏమేం తెచ్చింది చెప్పవే, తర్వాత తిందు కానీ. వస్తే చెప్పవే అసలు ఏం తెచ్చిందో.
బూందీ లడ్డు చూపించలేదానే?
తర్వాత.
బూందీ లడ్డు
సన్నపూస.
పూస.
ఏం మా ఒక్కరు కూడా రాలేదు. పచ్చడానే, మామిడికాయ పచ్చడి అండి. ఇప్పుడు తీస్తే మొత్తం రచ్చ రచ్చ అయింది. బౌల్ తెచ్చుకోపోండి, బౌల్ తెచ్చుకోపోండి.
లక్కీ బౌల్ తెచ్చుకోమా.
ఇగో ఇలా పోసుకుంటావా వేరేదేనా?
ఏంటిదంటే ఎంత బరువు ఉంది?
చెప్పానా, వెయిట్ చేస్తున్నా. ఫ్రెండ్స్ అమ్మ నా దగ్గర రాకు లక్కి, కారం ముట్టుకున్నా. అమ్మా కూర, మటన్ కూర వండుకొని తీసుకొచ్చింది. ఇది కూడా ఓపెన్ చేయట్లా, కారింది నూనె కొంచెం. మొత్తం కారమేనానే?
కారం, కొంచెం కందిపప్పు, బొబ్బరిపప్పు.
ఏంటిదంటే కారం,
కందిపప్పు, బొబ్బరి పప్పు. ఇదిగో కందిపప్పు, బొబ్బరి పప్పు, కారం. మస్తు ఘాటు ఉంది. ఇప్పుడు చెమటలు తుడుచుకోవాలి, మొహం మీద పెట్టుకోవాలి, అయిపోతుంది.
మంచిగా
చింతపండు, చింతపండు గింజ తీసినాను మొత్తం. ఇదిగోండి, ఇది చింతపండు.
ఇవి తీసుకొచ్చింది మా అమ్మ. కందిపప్పు, బొబ్బరి పప్పు, చింతపండు, మటన్ కర్రీ, మామిడికాయ పచ్చడి, అప్పలు. ఇది. ఇంకోటి, నాన్ వెజ్ కూరలు అసలు తేవద్దు అని అంటారు కదా, తెచ్చేటప్పుడు ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటుంది మా అమ్మ. అందులో ఇంత బొగ్గు, ఒక మేకు ఇట్లాంటివి వేసుకొని వస్తుంది. మరి ఇది ఎందుకు ఎప్పుడు చెప్పలేదు మీకు, ఇదే ఫస్ట్ టైం చెప్తున్నా. ఇట్లా చిన్నపిల్లలు ఉన్నప్పుడు లేదంటే నీ కూరలు ఇట్లా ట్రావెల్లో తీసుకెళ్ళేటప్పుడు అలాంటివి క్యారీ చేస్తే ఏముండదంట. అమ్మా సూపర్ అంటనే.
ఇక వాటికి ఇది కూడా తిని చూడు.
ఆ లడ్డు అంటే ఎలా ఉందో చెప్పు. పప్పులు నచ్చినాయండి, సూపర్ అంట.
ఇది చూడమ్మా, వాటు ఇది చూడు తల్లి.
బాగున్నాయి బిడ్డ. అలా చెప్పు, ఫ్రెండ్స్ చెప్పు.
లక్కీ ఎలా ఉన్నాయి పుట్టోడా?
ఎలా ఉన్నాయి బిడ్డ? ఇది ఎలా ఉన్నాయి పప్పాలు చెప్పు, పప్పాలు చెప్పు.
ఎలా ఉన్నాయి? సూపరా? ఓకే.
వాళ్ళ అక్కది డ్రెస్ ఎలా ఉంది చూడండి, నైటీ లాగా ఉందంట మా అమ్మ.
నైటీ నైటీ
అదే
చిన్నప్పుడు మా పిల్లగాళ్ళకి ఇలాంటి నైటీలు.
ఫుల్ నైటీలు చిన్నప్పుడు కూడా వేసుకున్నాం మేము.
సో ఇదండి అత్తమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చింది అనమాట.
అమ్మ చాయ్ పెట్టుమా నువ్వు, నేను అప్పలు వేసుకుని తింటా.
వామ్మో. ఆయన కొద్దిగా లడ్డు టేస్ట్ చూస్తాడు.
చూస్తాడు, వీడియో తీస్తున్నాడు కదా, కానీ నువ్వు ఆపు, మనం రాబెట్టే.
నువ్వు ఆపమాకలేవే, నువ్వు తిను. ఆ మిషన్ ఆడిస్తానే ఉండు, కరెంటు పోయేదాకా అది ఆగదు మిషన్.
మంచిగా ఉంటుంది తల్లి, నువ్వు ఒకసారి టేస్ట్ చూడు.
నువ్వు కరెంట్ పోతుంది అంటారుగా గుర్తొస్తుంది. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
అమ్మో, నువ్వు పెట్టే ఒకసారి.
స్వీట్ ఇష్టం ఉండదు, స్వీట్ తినదు, కారమే.
అవునా? అమ్మో. పూసలా కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తాను.
ఏం లే, మంచిగానే ఉంది.
మంచిగా ఉందా?
పాప బౌల్ ఇస్తాడు వెళ్ళు.
బౌల్ కావాలా?
ఎన్ని అయినాయి? 32 లడ్డూలు అయినాయి.
బావా
అరకిలో 32 అయినాయి.
తినిపిస్తూ పెట్టు.
జీడిపప్పులు లెక్క అవి లెక్క ఉంటే అయ్యో కొన్ని వేసిన.
బాగుంది, ఇదిలో తిను. ఏమైంది?
పాలంట. ఏంటిది? అవదా?
ఆకా పాలు
పాలు పోయినాయా? అయ్యో
నిండా తెచ్చారంటే? అయ్యయ్యో, పడ్డాయా బట్టల మీద?
అబ్బే,
పాలు ఎవరన్నా బట్టల బ్యాగులలో పెట్టుకుంటారానే?
అన్ని
కొంచెం ఇప్పుడే పోయినాయి. ఇందాక ఇగో ఇప్పుడే, ఇగో ఇప్పుడే పోయినాయి.
అమ్మా
ఏంటి అంత షాయి ఎందుకే?
చాయ్ కాదే, పాలు వేడి చేస్తున్నా.